ఇది మూడోసారి అనుకుంటాను నేను ఈ ఈవెంట్కి అటెండ్ అవ్వడం. వీరు ఆహ్వానించి ఈ టీం అంతా మీ అందరికీ ఈ scholarships ఇవ్వడానికి, ఈ టీం ఈ ఫండ్స్ ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి ఎంతో కష్టపడతారు. ముఖ్యంగా వీళ్ళ అందరి వాలంటీర్లకి thank you. అలాగే సభని అలంకరించినటువంటి మహానుభావులు, పెద్దలు, ఎంతో అనుభజ్ఞులు, వీళ్ళందరికీ నా నమస్సుమాంజలి. ఒక్క విషయమే నాకు నన్ను బాగా ఇన్స్పైర్ చేసిన ఒక్క విషయం మీకు చెప్తాను. ఒక చిట్టి కథ, దాన్ని పిల్లి పురాణం అని చెప్తాను. మనం ఇక్కడ ఇండియాలో పిల్లి చూడగానే మనం దాన్ని బెదిరించడం అనేది మనకు అలవాటు. వెళ్తాం, స్టాప్ చేస్తాం, అది పారిపోద్ది. నేను ఫస్ట్ టైం అమెరికా వెళ్ళినప్పుడు ఒక పిల్లిని చూసి భూమి మీద స్టాప్ చేశాను, అది కదలలేదు. కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ కొట్టాను, అయినా కదలలేదు. కొంచెం పరిగెత్తాను, అయినా కదలలేదు. దాన్ని ఉరిని చూసా, అది నా వెంక ఉరిని చూసింది. నాకు అర్థం అయింది ఏంటంటే ఎందుకు ఇది భయపడలేదు అని. మనం ఇక్కడ భయం నేర్పించామా, అక్కడ భయం నేర్పించలేదు. అంటే మనకొచ్చే ప్రతి అనుభవం అనేది ఎవరో ఒకళ్ళు ప్రోగ్రామ్ చేసింది. ఇక్కడ సమాజంలో కొన్ని మనం బాగా నేర్చుకుంటాం, కొన్ని సమాజాల్లో కొన్ని నేర్పు రాదు. సేమ్ మన బ్రెయిన్స్కి లిమిటేషన్ లేకుండా ప్రతి దాన్ని మీరు కొత్త అనుభవంగా మీరు తీసుకెళ్ళగలిగితే మీకు ఏ అవధులు ఉండవు. ఎందుకో తెలుసా, డాక్టర్స్ వాళ్ళు ట్రైన్ అయ్యేటప్పుడు ఒక్కొక్కసారి చాలా సూసైడల్ థాట్స్ వస్తాయంట. వాటిని అధిగమించి వేరే వాళ్ళకి ప్రాణం పోయగలుగుతారు. ఇండస్ట్రియలిస్టులు అయితే వాళ్ళ బిజినెస్లో వచ్చే ఒడిదుడుకులకి ఇంకా ఎక్కువ కష్టపడతారు. ఇంకా లీడర్స్ మీరు చెప్పలేనంత స్ట్రెస్లోంచి వాళ్ళు ఒక సమాజాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నిస్తారు. సేమ్ ఇలాంటి ప్రిన్సిపల్స్ని మీరు తీసుకొని మీరు దినదినాభివృద్ధి చెంది ఎంతో దేశానికి, అలాగే ప్రపంచానికి, విశ్వానికి కూడా మీరెంత చేదూతనివ్వాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.